Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సోమవారం వ్లాగ్ అనమాట. సోమవారం ఫుల్ డే అయితే వ్లాగ్ తీశాను, చూస్తూ ఉండండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితేనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే బాక్స్లోకి అని చెప్పేసి పాలకూర చుక్కకూర కర్రీ అయితే చేస్తున్నాను. ఆకుకూర నేను ఇలా చేస్తానన్నమాట. జస్ట్ సింపుల్గా తాలింపు వేసేస్తాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని సింపుల్గా తాలింపు వేసేసి దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపులు, అలాగే కారం సరిపడా ఇవి పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటాను. అవి కొంచెం మగ్గిన తర్వాత ఆకుకూర అయితే పెట్టేసుకుంటాను అనమాట. శుభ్రంగా కడుక్కొని. నాకు గోంగూర తర్వాత ఎక్కువగా నచ్చే ఆకుకూర ఇదే అనమాట. నాకైనా మా బాబుకైనా సరే ఇదే బాగా నచ్చిద్ది అనమాట. అయితే ఇక ఆకుకూర వేసేసుకొని దాన్ని కొంతసేపు మూత పెట్టి మగ్గిన తర్వాత ఒకసారి కళాయి తిప్పుకొని తర్వాత ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసుకొని ఇక మళ్ళీ మూత పెట్టుకొని మగ్గిచ్చేసుకుంటే కూర అయితే అయిపోతుంది. ఇక అంతే. ఈ పూటకైతే అదే చేస్తాను అనమాట మార్నింగ్ పూటకైతే. ఇక అది బాక్స్లో పెట్టగా మధ్యాహ్నం తినగా ఇంకా ఏమి ఉండదన్నమాట. మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒకటి చేయాల్సిందే, అది కూడా చూపిస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే మా బాబుకి అయితే బనానా జ్యూస్ అయితే చేసిస్తున్నాను. ఈసారి స్టోర్లో చక్కెరకేళి అయితే దొరికాయి అనమాట. చక్కెరకేళి బాగుంటుంది జ్యూసు. నార్మల్ అరటికాయలు దొరకలేదు, చక్కెరకేళి దొరికాయన్నమాట. ఇక చక్కెరకేళి తీసుకొని వచ్చాము. ఇక్కడ 6 కాయలు 100 రూపాయలు పడితే మన దగ్గర గెల 100 రూపాయలకి వచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదనమాట. ఏపీలో చాలా చౌకగా దొరుకుతాయి మన దగ్గర. ఇక్కడ మాత్రం చాలా రేటే పడిద్ది అనమాట. చాలా తక్కువ దొరకటం కూడా ఈ చక్కెరకేళి. అందుకని తీసుకొచ్చి ఎంత రేటున్నా పర్లేదు పెట్టుకోవాలి కదా పిల్లలకి అని చెప్పేసి తీసుకొని వచ్చి మా బాబుకి అయితే ఉదయాన్నే జ్యూస్ అయితే చేసి ఇచ్చానమాట. ఆ రోజు అయితే టిఫిన్ అయితే ఏం వేయలేదు. అందుకనే ఇక ఖాళీ కడుపుతో ఎందుకు పంపించడం, రోజు పాలే ఎందుకులే అని చెప్పేసి జ్యూస్ అయితే చేయించాను. అదిగాక మా బాబుకి బనానాస్ ఇంట్లో ఉంటే జ్యూసే తాగుతానంటాడు, పాలైతే వద్దంటాడు. ఇక అందుకని చెప్పి జ్యూసే చేసి ఇచ్చాను. జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. ఇక మా వాడికి పైన హార్లిక్స్ వేసుకొని తాగే అలవాటు ఉండిద్ది అనమాట. ఇక దానిలో డ్రై ఫ్రూట్స్ ఏం వేసినా తాగడు, ఎందుకని చెప్పి జస్ట్ హార్లిక్స్ మాత్రమే పైన వేసేసి ఇచ్చేస్తాను. చాలా ఇష్టంగా తాగుతాడనమాట. చాలా బాగా బాగుంటుంది కూడా. ఇక మా వాడి క్యారేజ్ వచ్చేసరికి క్యారేజ్లో అయితే రైస్ అయితే కలిపి పెట్టేశాను. ఇక స్నాక్స్కి ఏం చేశానంటే కివి పెట్టాను, అలాగే డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టాను అనమాట.
ఫుల్ డ్రాగన్ ఫ్రూట్లో హాఫ్ కట్ చేసి హాఫ్ ఏమో నా కోసం ఉంచుకున్నాను, హాఫ్ మా బాబుకి బాక్స్లో పెట్టేశాను. కివి కూడా చాలా ఇష్టంగా తింటాడు. వీడు మేజర్గా ఇష్టపడే టేస్ట్ ఏంటంటే పులుపు, తీపి, ఈ రెండు కాంబినేషన్లో బాగా ఇష్టపడతాడనమాట. అందుకనే కివి కూడా చాలా ఇష్టంగా తింటాడు. మనం తినలేము అంత ఇదిగా తింటాడనమాట. చింతకాయ కూడా తినేసేవాడు, పచ్చి చింతకాయ అంత ఇష్టంగా తింటాడు వాడు పులుపు. ఇక వాళ్ళకైతే క్యారేజ్ కట్టేసి ఇక బయటకైతే పంపించేసాను, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇక రోజు నడిచేవాడు ఈ రోజు మాత్రం ఎత్తుకోమని మారాన్ చేశాడు. ఇక వాళ్ళ నాన్న తప్పదన్నట్టుగా ఇక ఎత్తుకొని తీసుకొని వెళ్తున్నాడు అనమాట. ఇక స్కూల్కి వెళ్ళే ముందే అన్ని డిమాండ్లు నెరవేర్చుకొని వెళ్తాడనమాట. ఇక వాళ్ళైతే పంపించేసేసి ఇక లోపలికి వచ్చి చెప్పాను కదా ఉదయం టిఫిన్ ఏమి వేయలేదని చెప్పేసి ముందుగానే ఒక గ్లాస్ పాలైతే తాగేసాను. పాలు తాగేసిన తర్వాత మా బాబుకు బట్టగా మిగిలిన డ్రాగన్ ఫ్రూట్ అయితే తింటున్నాను అనమాట. ఈ పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయితే టేస్ట్ బాగుంటుంది, తీయగా ఉంటుంది. మేము పెట్టాము మా ఇంట్లో. అంటే అంతకుముందు నాగర్ కర్నూలులో ఉన్నప్పుడు ఇంటి పక్కన వాళ్ళకి బాగా కాసాయి అనమాట డ్రాగన్ ఫ్రూట్లు. ఇక వాళ్ళ ఇంట్లో నుంచి చిన్న మొక్క తీసుకొచ్చి కుండీలో పెట్టుకున్నాము. అవి పిలకలు వచ్చాయి. పిలకలు వస్తున్నాయిలే అనుకున్నప్పుడు మా బాబు ఏం చేశాడంటే ఆ పిలకల్ని తుంపేసేవాడు అనమాట. నాకేమో తెలిసేది కాదు, నేను చూసుకునేదాన్ని కాదు. తుంపేసేసి ఇక వాడు ఆటలు ఆడుకుంటూ ఉండేవాడు. దాన్ని ఎదగకుండా చేసేసాడు చాలా రోజులు మా దగ్గర ఉన్నంత కాలం. ఇక అప్పుడు చిన్నపిల్లవాడు, తెలీదు మొక్కల గురించి, ఇప్పుడు బాగా చిన్నవాడు, ఊహలేదనమాట. ఇక అప్పుడు అలా చేసేవాడు, ఆడుకుంటూ ఆడుకోవడానికన్నీ బయటకు వచ్చేసి ఇక ఆ పిలకలు ఏమన్నా వస్తుంటే విరగొట్టేసేసి మళ్ళీ ఆ కుండీలోనే వేసేవాడు. ఇక ఒకరోజు ఎలాగో పట్టుకున్నాను. పట్టుకుంటే అప్పుడు ఇక అలా చేయకూడదు నాన్న అని చెప్పేసి చెప్పాను అనమాట. అయినా ఇక అప్పటికి మానట్లేదని చెప్పి తీసుకొచ్చేసి ఇంటి దగ్గరే పెట్టేశాను డ్రాగన్ ఫ్రూట్ని అయితే. ఇక ఇప్పుడైతే మరి అది మంచిగా ఏన్లో అవన్నీ వచ్చాయి, బాగా బెదిగిపోయాయి అనమాట. చూపిస్తాను, అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టాను. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో పెరుగుతుంది అనమాట. ఇక కాయలు ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇక యాక్చువల్గా చెప్పాలంటే ఇక అవి లేట్ అయినట్టే లెక్క, లేదంటే ఈ పాటికల్లా వచ్చేయాలి వర్షాకాలం కల్లా. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ సీజన్ ఇదే కదా. ఈ పాటికల్లా అసలు కాయలు కాస్తాయేమో అనుకున్నాం, కానీ దానికి బలం సరిపోక సరిగ్గా కాయలు కాయట్లేదు. కానీ ఇప్పుడిప్పుడే మండలు మట్టలు ఉంటాయి కదా, అవైతే <clears throat> పెద్దగా వస్తున్నాయంట అక్క చెప్పింది. అక్క వాళ్ళు ఉన్నారు కదా మొన్నటి వరకు అడిగితే చెప్పింది అనమాట. ఇప్పుడిప్పుడే పెద్దగా వస్తున్నాయి, వచ్చేస్తుంది, వచ్చేసరికల్లా వచ్చేస్తాయి అని చెప్పి చెప్పింది అనమాట. కానీ అప్పటికి లేటుగానే వస్తున్నట్టే లెక్క అవి. ఇక మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక తల స్నానం అయితే చేసుకున్నాను. స్నానం అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి రేపు ఉదయం కోసం అని చెప్పి, అంటే మంగళవారం కోసం అని చెప్పేసి టిఫిన్ అయితే నానబెడుతున్నాను, ఇడ్లీ అయితే వేస్తున్నాను. అందుకనే వచ్చేసి మినప్పప్పు అయితే నానబెడుతున్నాను అనమాట. నా దగ్గర డబ్బాలు అలాంటివి ఏమి ఎక్కువగా స్టోర్ చేసుకోను నేను, పెద్ద పెద్దవి, ఎందుకంటే మళ్ళీ షిఫ్టింగ్ అవడం కోసం ఇబ్బంది అయిపోతుంది నాకు. ఒక్కదాన్నే సదురుకోవాలి చేసుకోవాలి కదా, మళ్ళీ ఆ డబ్బాలన్నీ ఎందుకులే అని చెప్పేసి ఉన్న వాటితోనే సర్ది పెట్టుకుంటాను అనమాట. అది అసలుకి బిర్యానీ వండుకోవటం కోసం అని చెప్పి కొనుక్కున్నాను 2 కేజీల డబరా. ఇక దానిలోనే మినప్పప్పు పోసుకొని యూస్ చేసుకుంటున్నాను అనమాట. ఇక బిర్యానీ ఎప్పుడు చేసినా చేపల సెట్ కోసం అని చెప్పి కొన్నాను, అదేమో బిర్యానీకి యూస్ చేస్తున్నాను. చేపల కూర ఎప్పుడు వండినా సరే దానిలోనే చేస్తాను, కానీ ఇక రెగ్యులర్గా ఏం చేసుకోం కదా, బిర్యానీ కూడా దానిలోనే చేసేస్తాను. ఇక ఆ బిర్యానీ కోసం కన్నా 2 కేజీల డబరా మాత్రం ఈ మినప్పప్పు కోసం అయితే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మాకు పదే పదే ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కూడా ట్రాన్స్ఫర్ అయ్యే టైం వచ్చింది, నేను మీతో షేర్ చేస్తాను. ఇక అయితే ఇక్కడ వచ్చేసి నేను ఎక్కడికి వెళ్తాము ఏంటి అని చెప్పేసి కూడా చెప్తాను, వింటూ ఉండండి. అంటే ఈ వీడియోలో కాదు చెప్తాను, చూస్తూ ఉండండి వీడియోలో అయితే. ఇక్కడ వచ్చేసి ఐబ్రోస్ అయితే చేసుకుంటున్నాను, ఎందుకంటే మా బాబు బర్త్డే వస్తుంది, ఏమన్నా బయటకు వెళ్తే కొంచెం డిగ్నిటీగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి ఐబ్రోస్ అయితే చేసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ చేయించుకొని ఉంటాను కాబట్టి అవి హెచ్చి పిచ్చిగా పెరుగుతాయి అన్నమాట. ఐబ్రోస్ ఒకసారి చేస్తే మనకి మంచి షేప్ అనేది రాదు, చాలా కాలం తర్వాత వస్తుంది. నువ్వు మధ్యలో వదిలేసామంటే హెచ్చి పిచ్చిగానే పెరుగుతాయి, మనం కంటిన్యూగా ఐబ్రోస్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇక అందుకని చెప్పి బాగోలేదని చెప్పి ఐబ్రోస్ అయితే చేస్తున్నాను. ఆడపిల్లకి ఏది ఉన్నా లేకపోయినా సరే ఇలా చేతి పని మాత్రం ఒకటి ఉండాలి. అయితే ఇదన్నా అవ్వాలి, లేదంటే కుట్టు మిషన్ అన్నా అవ్వాలి, లేదంటే మగ్గం వర్క్ అన్నా అవ్వాలి, లేదంటే ఎంబ్రాయిడరీ వర్క్ అన్నా అవ్వాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆడపిల్లకి అనేది చేతి పని వచ్చి ఉండాలన్నమాట. అది ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే చేతి పని వస్తే మనం ఇంట్లో ఖాళీగా ఉండకుండా అది మనకన్నా ఉపయోగపడేటట్టు ఉంటుందన్నమాట చేతి పని. అందుకని చెప్పేసి ప్రతి ఆడపిల్ల చేతి పని నేర్చుకోండి. మిషన్ చదువులేని వాళ్ళే నేర్చుకుంటారు అని చెప్పేసి ఒక అపోహ అయితే ఉంది ఇప్పటివరకు కూడాను. అలాంటివన్నీ ఏం పెట్టుకోవద్దు. మిషన్ ఇప్పుడు బట్టలు కుట్టినందుకు చాలా రేటు పలుకుతున్నాయి అనమాట. ఒక్క ప్లెయిన్ జాకెట్ వచ్చేసి 300 కాస్ట్ చేస్తున్నారు, అది కూడా లైనింగ్ లేని జాకెటు. ఇక మనకు మనం చేసుకుంటే ఆ 300 సేవ్ అయినట్టే కదా. అందుకనే చెప్తున్నాను. ఈ ఐబ్రోస్ అయినా ఇప్పుడు తక్కువేం లేదు. ఐబ్రోస్ ఇప్పుడు 100 అనమాట. ఒక ఐబ్రోస్ చేస్తే 100 తీసుకుంటున్నారు మనిషికి వచ్చేసి, లేదంటే 70. ఎంత ఇక అంతకు తక్కువైతే తీసుకోవట్లేదు ఎక్కడ ఈ మధ్య కాలంలో నాకు తెలిసినంత మటుకి 70 లేదా 100 ఇవి చేసుకొని అయినా బతికేయచ్చు అనమాట మనం ఖాళీగా లేకుండా. ఇక అందుకని చెప్పేసి నేనైతే ఇవి నేర్చుకున్నాను. మా నాన్న అయితే ఏ ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇదైతే నేర్పించారనమాట. ఇక్కడైతే మా వాడినైతే ఇక స్కూల్ నుంచి రాగానే ఇక ఇడ్లీ పిండి నానబెట్టాను కదా మధ్యాహ్నమే, అదైతే రుబ్బేసుకొని మా వాడిని తినడానికి ఏమన్నా పెట్టేసి స్నాక్స్, ఇక మా వాడిని వాకింగ్కి అయితే తీసుకొని వచ్చాను. చాలాసేపు వాకింగ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేసేసి రైస్ అయితే పొయ్యి మీద పెట్టాను, పాలైతే కాచాను అనమాట తోడు వేద్దామని చెప్పేసి. ఇక ఈవినింగ్ అయితే రైస్ వండాను కదా, ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్తో ఫ్రైడ్ రైస్ అయితే చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ ప్రాసెస్ చూపించలేదు, చూపించినా బాగుండు అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకొకసారి చేసినప్పుడు డెఫినెట్లీ చూపిస్తాను. ఇక వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.